కక్కుర్తికి కూడా హద్దులుంటాయి. కక్కుర్తి కూడా హద్దులు లేకుండా ప్రవర్తించి, అంటే మేము ఏమైనా చేస్తాం అనే అహంభావంతో ముందుకు పోయారు. అందువల్లనే ఇలాంటి సమస్యలన్నీ వచ్చాయి. ఇక్కడే కాకుండా మీరు చూశారు, తిరుమల పైన ఎంత మొత్తం శానిటేషన్ దెబ్బతీశారు, ప్రసాదాలు దెబ్బతీశారు, anna canteen దెబ్బతీశారు. కడాన వెంకటేశ్వర స్వామిని తీసుకుపోయి పెళ్ళిళ్ళు పేరంటాలుంటే అక్కడ కూడా ఊరేగించే పరిస్థితికి వచ్చారు. నేను ఆ రోజు కూడా తప్పు పట్టాను. రాజకీయ ప్రయోజనాల కోసం ఒక వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం కరెక్ట్ కాదు. ప్రజలందరూ కూడా, హిందువులందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా వెంకటేశ్వర స్వామి దగ్గర రావాలి, దర్శనం చేసుకోవాలి, అదే మరి వారి కోరికలన్నీ చెప్పుకోవాలని చెప్పి వస్తారు. అలాంటి నమ్మకమైన ప్లేస్ని మారించడం చాలా దుర్మార్గం. ప్రక్షాళన ప్రారంభించాం. ఇప్పటికే చాలా వరకు ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి. దీన్ని లాజికల్గా తీసుకెళ్తాం. ఏవైతే మాకు ఆధారాలు దొరికితే అలాంటి వాళ్ళపైన కఠినమైన చర్యలు కూడా ఉంటాయి. ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్షించాల్సిందే, దానికి కూడా దోహదం చేస్తాం.
సార్, ఆ జంతు అవశేషాలకు సంబంధించి
ఇంటి వద్దే తిరుమల సెట్ వేసుకున్నారు సార్. ఇంటి వద్దే తిరుమల సెట్ వేసి
చాలా విన్యాసాలు చేశారు. విన్యాసాలు చేసి పైశాచిక ఆనందాలు పొందారు. అందుకే నేను చెప్పింది ఏంటంటే, ఈ రోజే కాదు, చాలా రోజులు భక్తులందరూ మనోభావాలు దెబ్బతిని చాలా మంది చాలా విధాలుగా బాధపడ్డారు. అందుకే నేను నిన్న కూడా చెప్పాను, ఎప్పుడు నా లైఫ్లో ఇంత పెద్ద ఎత్తున గెలుపు రాలేదు. దానికి కారణం ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చాయి. ఒక మాటలో చెప్పాలంటే ఒక రెవల్యూషన్, ఒక సైలెంట్ రెవల్యూషన్ వచ్చింది. దాని ఫలితమే నిన్న ఎలక్షన్ రిజల్ట్స్.
సార్, ప్రసాదంలో జంతు అవశేషాలు వాడడం మీద ఏమన్నా ఎంక్వైరీ ఏమన్నా చేస్తున్నారా?
మీకు ఈరోజు వచ్చిన రిపోర్ట్లో ఎవిడెన్స్ వచ్చాయి. ఆ ఎవిడెన్స్లో ఏది అనేది నిర్దిష్టంగా ఇది ఇన్ఫీరియర్ క్వాలిటీ ఉన్నాయి, ఇలాంటి పదార్థాలు కూడా ఉండడానికి ఇలాంటి ముడి సరుకు ఉందని చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి, చాలా స్పష్టంగా చెప్పారు. కొంతమంది ఇప్పటికే పారిపోయారు. ఇప్పటికే అందరినీ డిస్కంటిన్యూ చేసి పవిత్రమైన నెయ్యి తీసుకొచ్చాం. అది కూడా టోటల్ ప్రాసెస్లో పెట్టారు మన వాళ్ళు. దానివల్ల క్వాలిటీ కూడా గణనీయంగా పెరిగింది. భక్తులు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చారు. దీన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్ కట్ చేసే పోలు తీసుకెళ్తాం. పాతవన్నీ కూడా ఏ విధంగా యాక్షన్ తీసుకోవాలో యాక్షన్ తీసుకుంటాం. ఎవరు చేశారు, ఏం చేశారు అవన్నీ కూడా యాక్షన్ తీసుకుంటాం. Okay, thank you.
నమస్తే సార్.
నమస్కారం అమ్మా. ఏమ్మా?
సార్, నేను చందర్లపాడు ఎంపీడీఓ సార్, ఎన్టీఆర్ జిల్లా. తమరు టైంలోనే మేము ఉద్యోగాలు పొందుకున్నాం సార్ 2001లో. మహిళల్ని, బయట ఉన్న లేడీస్ని ఎస్హెచ్జి గ్రూప్స్ పెట్టి తమరు తీసుకొని వచ్చారు. 200 రూపాయల పెన్షన్ ఒకసారి 2000 చేశారు. మా కృతజ్ఞత చెప్పుకుందామని ఎప్పుడు మేము కలవలేం కదా సార్, అందుకని కలుద్దాం అనేసి.
Thank you, thank you, thank you తల్లి.
నా హస్బెండ్ కూడా ఇక్కడ ఉన్నారు సార్, డిఎల్డిఓగా చేస్తున్నారు సార్.
నమస్కారం.
ఈయన నందివాడ పిన్నమనేని.
అంటే బాగున్నావా? Okay okay okay, thank you,
madam బాగా చేశారు సార్. తమరు వరదల్లో మొన్న తిరుగుతూ ఉంటే కూడా మేము కూడా అసలు చాలా ఇదే సార్, చాలా బాగా చేశారు
thank you తల్లి,
నేను వన్ మంత్
సార్.
thank you.
salary ఇస్తాను సార్. నేను వన్ మంత్ శాలరీ డొనేట్ చేస్తాను సార్. నాకు సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎంకేఎంస్లో చేస్తున్నాను సార్.
ఓకే అమ్మా.
వన్ మంత్ శాలరీ రేపు మీకు మళ్ళీ కలిసి మీకు చెప్పిస్తాను.
ఓకే ఓకే అమ్మా, తప్పకుండా తప్పకుండా.
నమస్కారం సార్.
ఓకే అమ్మా, నమస్కారం. బాగున్నా? ఓకే తాతయ్య.